శ్రీమాత్రే నమ నమస్కారం సద్గురు జ్యోతిష్యాలయం నుండి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చింది మరి ఈ యొక్క చంద్రగ్రహణ సమయంలో మనం ఏం చేయాలి చేయకూడదు ఈ చంద్రగ్రహణం అంటే ఏంటి ఏ రాశి మీద వచ్చింది ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలో మనం చంద్రగ్రహణం గురించి తెలుసుకుంటాం చంద్రగ్రహణం అంటే ఏంటి అసలు వైదిక జ్యోతిష్ శాస్త్రంలో దీని గురించి ఏం చెప్పారు ఖగోళ శాస్త్రంలో ఏం చెప్పారు కొంతమంది వితండవాదులు గ్రహణం రోజు మేము ఇవన్నీ చేస్తాం అవన్నీ చెప్తాం ఇవన్నీ లేవంటుంటారు వీటన్నిటికీ ఏమైనా ప్రమాణం ఉందా లేదా ఏదైనా ఆస్ట్రాలజస్ మాత్రం చెప్తూ ఉంటారా అని చూసుకుంటే ఖగోళ శాస్త్రంలో చంద్రుడు భూమిని చుట్టూ తిరుగుతాడు భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది కొన్ని ప్రత్యేక సందర్భాల్లో భూమి సూర్యుడు చంద్రుడు మధ్య వస్తారు కాబట్టి అప్పుడు భూమి మీద నీడ చంద్రుడు పడుతుంది కాబట్టి దాన్ని చంద్రగ్రహణం అంటారు చంద్రుడు పూర్తిగా భూమి నీడలోకి వెళ్తే సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు కొంత భాగం మాత్రమే వెళ్తే అర్ధ చంద్రగ్రహణం అంటారు నీడ కాకుండా కేవలం భూమి వెలుతురు తక్కువ అయ్యే ప్రాంతానికి వెళ్తే ఫైనల్ చంద్రగ్రహణం అంటారు వైదిక జ్యోతిష్ శాస్త్రం దీని ఏం చెప్పబడింది చంద్రగ్రహణం రాహు గ్రహం లేదా కేతు గ్రహం వల్ల సంభవిస్తుంది రాహు చంద్రుని మింగడం అంటే గ్రహించడం అంటారు దాన్ని వెలుతురు తక్కుతుంది చంద్రుడు మనసు భావోద్వేకాలు వీటి మీద కూర్చుంటారు కాబట్టి కాబట్టి చంద్రగ్రహణ సమయంలో చాలా ప్రభావితాలు ఉంటాయని చెప్తారు సరే ఈ చంద్రగ్రహణం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి ఏమి చేయకూడదు ఆహార పానీయాలన్నీ కూడా మానేయాలన్నమాట సూక్ష్మక్రియలు ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి ఆ సమయంలో ఆహారం మానేస్తే చాలా మంచిది అంటారు మంత్ర జపం ఈ సమయంలో ఉన్నటువంటి ఒక ఆధ్యాత్మికంగా ఎవిడెన్స్ ఏమంటే మీకు ఏదైనా ఉపదేశం ఉంటే ఆ మంత్రాన్ని లేదా ఏదో ఒక దైవ మంత్రాన్ని ఒకసారి చెప్తే ఒక కోటిసారి చేసినంత ఫలితం అని అంటారు ఇంకా పారే జలంలో కానీ లేదా చెరువులో కానీ దీంట్లో కూర్చో అందులో కొంతవరకు నిలబడి కూడా చక్కగా జపం చేస్తే ఇంకా విశేషం అంటారు గ్రహణం తర్వాత తలస్నానం చేయడం ఇల్లంతా కడిగి శుభ్రం చేసుకొని చక్కగా దీపారాధన చేయడం భోజనాది కార్యక్రమాలు చేయడం అంటారు వైదిక జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఎప్పుడు వచ్చింది గ్రహణం ఎన్ని గంటలకు వస్తుంది ఎన్ని గంటలకు పడుతుంది ఎన్ని గంటలకు వదులుతుంది అనేది మనం చూస్తాం సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి గ్రహణ శూల ప్రారంభం గ్రహణమే ప్రారంభమైపోతుంది దానికి ఒక రెండు మూడు గంటల వల్ల గ్రహణ సోలు స్టార్ట్ అవుతుంది అదే సమయంలో గ్రహణం సంపూ సెప్టెంబర్ ఎనిమిదిన తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి ముగుస్తుంది ఈ చంద్రగ్రహణ ప్రభావం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఉంటుంది ఈ చంద్రగ్రహణానికి ముందు ఒక ఆరు గంటలు తర్వాత ఒక నాలుగైదు గంటలు కూడాను కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అంటారు ఖగోళ ఆధార ప్రకారం చంద్రగ్రహణం సతభిషా నక్షత్రంలో జరుగుతుంది ఇది రాహు ఆధిపత్యం కలిగినటువంటి రాశి చంద్రుడు రాహు కలయిక పదకొండో భావంలో తాత్కాలికంగా లాభాలు దీర్ఘకాలిక స్థిరత్వం లోపిస్తుంది సూర్యుడి కేతు కలయిక ఐదో భావంలో ఉండడం వల్ల చిన్న చిన్న అపార్థాలు కుటుంబంలో ఏర్పడుతుంది ఈ నక్షత్ర రహస్యం ఏ నక్షత్రంలో అవుతుంది అంటే సతభిషా నక్షత్రంలో అవుతుంది సతం అంటే వంత అభిష అంటే రక్షణ రక్షణ కవచాలు కలిగినటువంటివి అన్ని కూడాను చంద్రగ్రహణ సమయంలో అవన్నీ కూడా శక్తి కోల్పోతుంది చంద్రగ్రహణ సమయంలో చంద్రుడు మనసు జలతత్వం రాహు కేతు మాయ కర్మబంధం ఇలా ఉంటుంది అనమాట గ్రహణ సమయంలో చంద్రుడు శతభిషా నక్షత్రంలో అధిపతికి రాహుగా ఉన్నాడు రాహు తన స్వనక్షత్రంలో ఉండడం వల్ల మానసిక భావోద్వేకాలు శారీరక స్థాయిలో గరిష్ట స్థాయిలో తగ్గిపోతుంది అంటారు ఈ రాహు చేత గ్రహించబడడం వల్ల మానసిక అశాంతులు చిన్న చిన్న సామాజికమైనటువంటి ఇబ్బందులు జల ప్రళయాలు చిన్న చిన్న జల ప్రళయాలు ఆ ఉన్నటువంటి జనాలు అందరికీ కూడా వ్యాపార ఉద్యోగ రాజకీయ అందరికీ కూడా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది మన శరీరంలో కూడా రక్తపోటు కూడా బీపీ షుగర్స్ కూడా కొంచెం లెవెల్స్ మారుతూ వస్తున్నారని చెప్తుంటారు గ్రహణ సమయంలో భూమి చంద్రుడు సూర్యుడి మధ్య శక్తి ఎనర్జీ అనేది తగ్గిపోతుంది ఈ సమయంలో ఏం చేయాలి మంత్రశుద్ధి చేసుకోవాలి ఈ మంత్రశుద్ధి చేసుకునే సమయంలో ఎంత దైవ భక్తి కలిగి ఉంటే అంత మంచిది మరి ఈ పన్నెండు రాసులకు కూడా గ్రహణంలో ఎలా ఉంటుందంటే మేషరాశి వారికి లాభం కానీ భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు వస్తాయి వృషభ రాశి వారికి మృతి మార్పు ఒత్తిడిని నియంత్రించండి మిథున రాశి వారికి విదేశీయ ప్రయాణం ఉంటుంది ఆర్థిక ప్రణాళిక ఉంటుంది కర్కాటక రాశి వారికి ఆస్తి లాభం అప్పు తగ్గించుకోవడం మంచిది సింహరాశి వారికి దాంపత్యుల మధ్య సవాలు ఉంటుంది ఇందులో ఈ గ్రహణంలో సింహరాశి వారికి మరియు కుంభరాశి వారికి కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి కన్యా రాశి వారికి ఆరోగ్యం క్రమబుద్ధీకరణ చేయబడుతుంది తులారాశి వారికి అన్నిట విజయం ఉంటుంది కాస్త అహంకారం తగ్గించుకోండి వృశ్చిక రాశి వారికి కుటుంబ సమస్యలు అన్ని పరిష్కారం అవుతుంది భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు ధనుసు రాశి వారికి వ్యక్తిగత పురోగతి ఖర్చును మాత్రం నియంత్రించాలి మకర రాశి వారికి ఖర్చులు ఎక్కువ అవుతుంది పొదుపును పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి కుంభరాశి వారికి స్వయ మార్పు ఒంటరితనం వద్దు కుంభరాశి వారికి ఈ యొక్క గ్రహణంలో చాలా ప్రాధాన్యత ఉంది దైవారాధన చేయండి మీనరాశి వారికి ఆధ్యాత్మికంగాను సామాజికంగాను లాభంగా ఉంటుంది కానీ మోసపోకండి ఇవన్నీ కూడా చేయడానికి పరిహారాలు చక్కగా మీ యొక్క కుల దైవాన్ని మీ ఇష్ట దైవాన్ని అయిన తర్వాత గ్రహణ అనంతరం మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించి దైవారాధన చేయండి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను గ్రహణ సమయంలో ధరించడానికి ప్రయత్నం చేయండి విజయోస్తు శ్రీమాత్రే నమ సద్గురు జ్యోతిష్యాలయం నుండి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల సంపూర్ణ రాశి ఫలితాలని పన్నెండు రాసులకు గోచార గ్రహస్థితులతో సహా ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఈ యొక్క రాశి ఫలితాలన్నీ కూడాను గోచార స్థితిలో ఉంటుంది కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క సంపూర్ణ జాతకం మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్తో మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించి మీ జాతకం తెలుసుకోండి మరి ఈ జాతకం ఈ నెల రాశి ఫలితాలు ఎలా ఉంది అని ఎందుకు తెలుసుకోవాలని చాలా మందికి క్యూరియాసిటీ నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు చదువు ఎగ్జామ్ రాస్తున్న ఎలా ఉంటుంది నాకు విదేశాలకు వెళ్ళాలి నాకు విజా ఉందా లేకపోతే నాకు వ్యాప రాజకీయంగా ఎలా ఉంది ఏదో రకమైనటువంటి ప్రశ్నలు ఇవన్నిటికీ కూడాను అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం విశదీకరించి మనం చెప్పబోతున్నాం ఇందులో మళ్ళీ జ్యోతిష్యం అనేది చాలా మంది పాజిటివ్గా తీసుకుంటూ ఉంటారు నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతుంటారు వాళ్ళకి కూడా ఒక చిన్న సూచన అండి దీన్ని చక్కగా మీకు ఉపయోగపడుతుంది అందుకే చెప్తున్నాను మీ వ్యక్తిగతంగా ముప్పై శాతం మాత్రమే వారు మీ యొక్క వ్యక్తిగత జాతకం వలనే సంపూర్ణంగా ఉంటుంది అంటారు రైట్ కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు సంప్రదించండి ఇక్కడ జ్యోతిష్యం అడిగేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కాని జ్యోతిష్యం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ దైవాన్ని నమ్మండి శరణమయ్యప్ప జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశిలో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా మీరు మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదములు ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలకి జన్మించిన మీరు మిథున రాశి వారుగా పరిగణించబడుతున్నారు ఈ సెప్టెంబర్ ఇరవై ఐదో నెల మీ యొక్క శుభ ఫలితాలు ఎలా ఉన్నాయని చూసుకుంటే గ్రహాలు ఎలా ఉంటుంది సూర్యుడు సింహంలోనూ కన్యలో సెప్టెంబర్ పదిహేడు తర్వాత ఉంటున్నారు దీని వల్ల కుటుంబంపై ప్రభావం ఉంటుంది బుధుడు కన్యలో బలంగా ఉన్నారు కాబట్టి విద్యార్థులకు వాణిజ్యానికి చాలా అనుకూలం ఉంటుందని చెప్పారు బుధుడు కన్యలో బలంగా ఉండడం వల్ల విద్యార్థులకు వాణిజ్యంగా ఉంటుంది శుక్రుడు సింహంలో ఉండడం వల్ల సంబంధాలు బలపడతాయి కానీ కొన్నిసార్లు అహంకారం పెట్టుతుంది జాగ్రత్తగా ఉండి కుజుడు కర్కాటకంలోను సింహంలోనూ ఉండడం వల్ల ధన ఆర్థిక విషయాల్లో కాస్త జాగ్రత్త అని చెప్పారు గురువు మీ రాశిలో ఉన్నారు కాబట్టి అదృష్టం జ్ఞానం కొత్త అవకాశాలు చాలా వస్తున్నాయి శని వక్రీకరించే కుంభంలో విదేశీయ విద్య ఉద్యోగంలో ఆలస్యాలను చూపిస్తున్నారు రాహుకేతు మీనం కన్యలో ఉండడం వల్ల ఉద్యోగం ఒత్తిడి కుటుంబ విషయాలు చెప్పడం జరుగుతుంది మరి వృత్తి వ్యాపారాలు ఎలా ఉన్నాయో చూసుకుంటే ప్రైవేట్ రంగానికి ఫస్ట్ ఐటి అండ్ నాన్ ఐటీ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ అవకాశాలు కొత్త ప్రాజెక్టులు ఒత్తిడి పెరుగుతుంది కొన్ని సమయాల్లో ఉద్యోగాలు ఊగిసలాడే సమస్యలు కూడా కనబడతాయి మీరు జాగ్రత్త పడాలే ఆ విషయంలో కూడా చెప్పబడుతున్నాయి ప్రభుత్వ ఉద్యోగాలు పై అధికారుల యొక్క సహకారం సంపూర్ణంగా ఉంటుంది మీకు మంచి ప్రమోషన్స్ కానీ రావడం లేదా మీకు అవార్డ్స్ ఇది స్త్రీ పురుషులందరికీ కూడాను అవార్డ్స్ పొందడము లేదా మీకు ఒక ప్రశంస పత్రం ఇవ్వడము ఇవన్నీ జరిగే అవకాశాలున్నాయి మళ్ళీ అసాంఘికమైనటువంటి కార్యకలాపాలు చేయకూడదని ఉందండి ఇక్కడ వ్యాపారాలకి కొత్త కొత్త ఆపర్చునిటీస్ మీరు బ్యాంక్ లోన్స్ కోసం పెట్టినా లేకపోతే ఇండస్ట్రీలు పెట్టాలని అనుకున్నా లేకపోతే మీకు ఏమైనా చిట్ ఫండ్స్ ఏమైనా పొందాలనుకున్నా లేదా రుణాలు ఏదైతే తీర్చాలనుకున్నా ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు బ్యాంకింగ్ ఫైనాన్స్ వారికి రుణాలు అనుమతి లాభం వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి చక్కగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం మీరు పెట్టిన ప్రభుత్వానికి పెట్టినటువంటి పర్మిషన్స్ లేదా ఇంకా ఇలాంటివన్నీ గృహోపీకరణ కొనడం కానీ ఇవన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి వ్యవసాయదారులకు పంటలు చాలా చక్కగా పండుతాయని కూడా చెప్పచ్చు షేర్ మార్కెట్ కాస్త బుధ వక్రీకరించడం వల్ల ఊహాగానాలు మానేసి జాగ్రత్తగా ట్రేడ్ చేసుకుంటే చాలా మంచిది కుటుంబ సభ్యుల భార్య భర్తల మధ్య సఖ్యత ఆ సఖ్యతలో కాస్త అహంకారాన్ని పూరించడం వల్ల చిన్న చిన్న అపార్థాలు స్పర్తలు వస్తున్నాయి జాగ్రత్త పడండి ప్రేమ వ్యవహారాలు చక్కబడతాయి ప్రేమికులకి మంచి వివాహమయ్యే అవకాశాలు ఉన్నాయి సంతానం కాని వారికి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు అన్నదమ్ములు అక్కజల బంధువుల మధ్య సామరస్యం పెరుగుతుంది కుటుంబంలో ఒక మంచి శుభవార్త జరిగే వినాశ ఒక మంచి చక్కగా వివాహం కానీ గృహప్రవేశం కానీ ఇలాంటివి జరిగే ఒక సూచనలు కనబడుతున్నాయి స్త్రీలకు కుటుంబంలో గౌరవం చాలా చక్కగా పెరుగుతుంది విద్యార్థులు ఇంజనీరింగ్ కానీ మేనేజ్మెంట్ చదువులో కానీ మెడిసిన్స్ కానీ చదివే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని చెప్పొచ్చు విదేశీ విద్యార్థులకు అవకాశాలున్నా ఆలస్యం జరిగే ఉన్నాయి పోటీ పరీక్షలో ఖచ్చితంగా మీకే విజయం అని చెప్పొచ్చు క్రీడాకారులకు జాతీయ స్థాయిలో గుర్తింపు కళాకారుకి మీడియా రంగంలో కొత్త ప్రాజెక్టులు వచ్చే ఉన్నాయి సినిమా సంగీత రంగంలో మంచి అభివృద్ధి ఉందని కూడా చెప్పొచ్చు ఈ యొక్క ఆరోగ్యం ఈ నెల మీకు ఎలా ఉంది అంటే నరాల ఒత్తిడి మానసిక టెన్షన్ శ్వాసకోశ సమస్యలు తలనొప్పి కంటి సమస్యలు ఒక శస్త్రచికిత్స కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి మీ మంచి డాక్టర్ని సంప్రదించి జనరల్ చెకప్ ఒకటి చేసుకోండి మళ్ళీ ఆస్తి కోర్టు వివాదాల వల్ల ఎలా అవుతుందంటే భూమి ఇల్లు కొనుగోళ్లు చక్కగా ఉంటుంది కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలం విజయం కూడా సాధిస్తారు ఆస్తి పంచాయతీలన్నీ పరిష్కారం అవుతుంది అదృష్ట పరిహారాలన్నీ ఎలా కూడా ఉన్నాయంటే అదృష్టం ఇచ్చే రంగు మీకు ఆకుపచ్చ మరియు బంగారు వర్ణం మీకు చాలా కలిసి వస్తుంది అదృష్ట దిశ ఉత్తర దిశ మంచి రోజులు ఒకటి ఎనిమిది పదిహేను ఇరవై రెండు ఇరవై తొమ్మిది అని చెప్పచ్చు చంద్రాష్టమం సెప్టెంబర్ పదహారు పదిహేడు ఉంటుంది కాబట్టి ఈ రెండు రోజులు వాహనం నడిపేటప్పుడు సంతకం పెట్టేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని రోజు నూట ఇరవై సార్లు పారాయణం చేయండి ఆరోగ్యం కోసం బుధవారం నాడు ఏదైనా దేవాలయానికి వెళ్ళండి విష్ణు సంబంధించి రామాలయానికో వెంకటేశ్వర స్వామినికో కృష్ణ ఆలయానికో లేదా ఒకసారి తిరుపతికైనా వెళ్ళి చక్కగా ముక్కు తీర్చుకొని రండి అన్ని రకాలుగా గొప్పగా ఉంటుంది పచ్చని వస్త్రం దానం ఇవ్వండి పచ్చని ఆకుకూరలంతా కూడా ఆవులకి వాటికి అన్నిటికీ కూడా దానం ఇవ్వండి ఇంకను మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడినటువంటి దీపాలను మీ కులదైవం ఇష్టదైవంలో అన్ని దీపాలను నువ్వుతో వెలిగించండి ఇంకోను మీకు అన్ని దోషాలు కలిగి విజయం కలగడానికి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను నలభై ఎనిమిది రోజులు పూజ చేసి చండి సుదర్శన ఉపాసన చేసి మీకు అందిస్తున్నాము కావలసిన వారు సంప్రదించండి ఇంకను మా వ్యక్తిగత జాతకం మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నాం గురుగారంటే మా కింద కనబడుతున్న నంబర్ కి మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి విజయోస్తు